మిత్రులారా, కొన్ని రికార్డులు హాస్యాస్పదంగా ఉంటాయి. హీరో తారక్, ఎన్టీఆర్ మనవడు, మోహనకృష్ణ కుమారుడు, 2001లో ఒకే రోజు 9 సినిమాలు ప్రారంభించి వరల్డ్ రికార్డ్ సృష్టించానని చెప్పి పెద్ద ప్రచారాలు చెప్పుకున్నారు. కానీ ప్రతి ఒక్కరూ దీన్ని విమర్శించారు. ప్రారంభించడం గొప్ప కాదు, ఆ సినిమాల షూటింగ్ పూర్తి కావాలి, అవి హిట్ కావాలని. ఎందుకంటే ఒక పాత్ర స్టార్ట్ చేసిన తర్వాత ఆ పాత్రలో లీనమైపోయి మనసు పెట్టి యాక్ట్ చేస్తే కానీ సినిమా ఆడదు. అలాంటిది ఒకేసారి 9 సినిమాలు స్టార్ట్ చేయడం ఏంటి అని ప్రతి ఒక్కరు విమర్శించారు. ఆ విమర్శలకు అనుగుణంగానే మరికొందరు ఒక మాట అన్నారు, అసలు 9 సినిమాలు పూర్తవుతాయా అని. అదే రకంగా అనుకున్నట్టు ఆ 9 సినిమాలు పూర్తి కాలేదు. అంతేకాదు, ఆయన జీవితంలో ఆయన మొత్తం నటించిన సినిమాలు 22. ఏదో ఆ ఫ్యామిలీ గొప్పతనం గురించి స్టార్ట్ చేశారు. ఆయన నటించిన సినిమాలు 1వ నెంబర్ కుర్రాడు, యువరత్న, తారక్, నో భద్రాద్రి రాముడు, ఆ పకోడా, అమరావతి, వెంకటాద్రి, ముక్కంటి, నందీశ్వరుడు, విజేత, ఎదురులేని అలెగ్జాండర్, చూడాలని చెప్పాలని, మహాభక్త సిరియాల, కాకతీయుడు, ఎవరు, మనమంతా, రాజా చేయి వేస్తే, కయ్యూం, దేవినేని, సారథి, S5 no exit లాంటి సినిమాలు 22 సినిమాలు నటించారు. కానీ ఆయన 2023 జనవరి 27న గుండెపోటు వచ్చి ఆ తర్వాత ఫిబ్రవరి 18న ఆయన మరణించారు. బహుశా మీకు గుర్తుండే ఉంటుంది, లోకేష్ పాదయాత్ర చేసిన మొదటి రోజు ఆయనకు శుభాకాంక్షలు తెలిపేందుకు అక్కడికి వెళ్ళి అక్కడికక్కడే ఆయన గుండెపోటుతో మూర్ఛపడిపోతే అప్పుడు తర్వాత తీసుకెళ్లి హాస్పిటల్ అడ్మిట్ చేశారు. కొన్ని రోజుల తర్వాత ఆయన మరణించారు. ఆయనకు పిల్లలు కూడా ఉన్నారు. కానీ ఆయన చేసుకున్న తప్పుడు నిర్ణయం, ఒకే రోజు 9 సినిమాలు చేసి షూటింగ్ చేసి ఆ 9 సినిమాలు నటించి అందులో అనేకం ఫ్లాప్ కావడం, మైండ్లో ఏ పాత్ర అంటూ పెట్టుకుంటారండి? ఒక పాత్ర ఉండి ఆ పాత్రలో రాత్రంతా ఆలోచించి నెక్స్ట్ సీన్ ఆ నటిస్తే ఆ థ్రిల్ వేరు. కానీ 9 పాత్రలు మనసులో పెట్టుకుని అటుపై నటించడం అది తప్పు. ఈ నిర్ణయం తప్పు. ఏ పని అయినా ఆచితూచి చేయాలి కానీ ఏదో ఒక రికార్డు కోసం 9 సినిమాలు ప్రారంభిస్తామనే నిర్ణయం తప్పు. అప్పట్లో అందరూ ఈ విషయాన్ని ఆయనకు తెలిపారు కూడా.